Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మహాసేన రాజేష్ గారు మరి తన యూట్యూబ్ ఛానల్ ఒక వీడియో పోస్ట్ చేయడం చూస్తున్నాం. అంటే పోటీ నుంచి తప్పుకున్నట్లు ఆయన చెప్పకనే చెప్తున్నారు. మరి ఆయన ఇప్పుడు పోటీ చేస్తున్నట్టా లేదా? మరోవైపు చూసుకుంటే ఆయన్ని తీసేశారు అధిష్టానం అని కూడా వార్తలు వస్తున్నాయి. మరి దీంట్లో నిజమేది ఉందండి సార్?
మహాసేన రాజేష్ తీసేశారన్నట్టుగానే మీడియా రాస్తుంది. బట్ ఆయన ట్వీట్ చేసింది అది చూస్తే, ఆయన పోస్ట్ పెట్టింది, ఆయన చాలా ఆవేదనగా పోస్ట్ పెట్టాడు. అంటే ఒక సామాన్యుడు పోటీ చేస్తే తట్టుకోలేకపోతున్నారు, కుల రక్కసికి నేను బలైపోతున్నాను, నేను ఇప్పుడు 7 ఏళ్లకు ముందు మాట్లాడిన దాన్ని వైసీపీ వాళ్ళు విపరీతంగా చేసి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చారు. సో నా వల్ల పార్టీకి చెడ్డ పేరు వస్తే నేను పక్కకి వెళ్ళిపోతాను, వెళ్ళిపోవడానికి సిద్ధం అనేది ప్రకటించారు. లేదు నువ్వే పోటీ చేయాలని కానీ అధిష్టానం ఆదేశిస్తే మాత్రం ఫస్ట్ గెలిచేది పి గన్నవరమే అని కూడా ఆయన అన్నాడు.
ఓకే.
ఇక్కడే కొద్దిగా కాంట్రడిక్షన్ కనబడుతుంది. ఫస్ట్ గెలిచేది పి గన్నవరం అయినప్పుడు అధిష్టానం ఎందుకు ఇతన్ని బయటికి పంపమంటుంది? ఇతను మీద వ్యతిరేకత ఆ పి గన్నవరం ఏరియాలో ఉంది కాబట్టి ఇతను ఏమైనా గెలవలేడేమో అని అనుకుంటుంది అనేది ప్రధాన కారణం. రెండవ కారణం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీని ఎఫెక్ట్ మిగతా నియోజకవర్గాల్లో కూడా చూపించచ్చేమో అన్న భయం కూడా అధిష్టానానికి ఉంటుంది, తెలుగుదేశానికి.
ఓకే.
సో ఈ రెండు కారణాల వల్ల చంద్రబాబే అతన్ని నువ్వు బయటికి వెళ్ళు, ఇప్పుడు వద్దు, నీకు నేను తర్వాత కావాలంటే ఎమ్మెల్సీనో లేకపోతే కార్పొరేషన్ పదవి ఇస్తాను అనే హామీ ఇచ్చినట్టుగా కొంత సమాచారం వస్తూ ఉంది. ఏదేమైనా నేపథ్యం చూసుకున్నప్పుడు పి గన్నవరంలో మహాసేన రాజేష్ పెట్టినప్పుడు చాలా వ్యతిరేకత వచ్చింది. దీనికి బలమైన కారణం వచ్చి వైసీపీని చాలా స్ట్రాంగ్గా ఇతను చాలా బండబూతులు కూడా తిడుతూ అనేక వీడియోలు పెడుతుంటాడు. సో దానివల్ల వైసీపీ కూడా తను టార్గెట్ చేస్తుంది సహజంగానే.
అవును.
సో ఈ దీంట్లో ఎవరు కరెక్టు ఎవరు తప్పు అనేది మనం చెప్పలేము. ఎందుకంటే ఇది ప్రత్యర్థుల మధ్య పోరాటం అనేది చాలా అగ్లీ టర్న్ కూడా ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటుంది. సో ఆ క్రమంలో రాజేష్ పాత వీడియోలంతా వీళ్ళు వైరల్ చేయడం మొదలుపెట్టారు. అయితే ఇక్కడ మన లాంటి వాళ్ళు అబ్జర్వ్ చేసినప్పుడు అర్థమయ్యేది ఏమంటే కేవలం వైసీపీ వాళ్ళ వల్లే ఇతనికి వ్యతిరేకత లేదు. ఆల్రెడీ ఇతనికి రెండు వర్గాల్లో బలంగా వ్యతిరేకత ఉంది. ఒకటి బ్రాహ్మణ సామాజిక వర్గం కావచ్చు, హిందూ సంఘాలు కావచ్చు, వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు అతను. దానికి కారణం ఏంటంటే ఇతను గతంలో పెట్టిన కొన్ని వీడియోలు, అందులో ఒకటి నేనైతే రెండో మూడో చూశాను, చదివాను నేను దాని మీద అతను ఏమేమి పెట్టాడనేది రాసి చదివాను. నేను చూసిన వీడియోలో ఒకటేమో శూర్పణఖ మీద చేశాడు. శూర్పణఖ వచ్చి రాముడికి I love you చెప్తే, ప్రపోజల్ చేస్తే ఎవరైనా ఏమంటారు, ఇష్టం లేకపోతే ఇష్టం లేదమ్మా అంటారు, కానీ చెవులు ముక్కు కోసి పంపిస్తారా అనేది మాట్లాడు. నిజానికి కాంటెక్స్ట్ ఏంటంటే ఆమె వెళ్ళేదో సింపుల్గా I love you చెప్పిందని కాదు, ఆమె ప్రపోజ్ చేస్తే రాముడు నేను ఆల్రెడీ పెళ్లి చేసుకున్నా, నేను ఏకపత్ని వ్రతుడు అని చెప్పినప్పుడు ఆమె లక్ష్మణ్ మీదకి వెళ్ళడం, ఆమె అటాక్ చేయడానికి ట్రై చేయడం, ఈ కాంటెక్స్ట్లో ఆమెను అలా చేశారనేది రాముణ్ణి సపోర్ట్ చేసేవాళ్ళు చెప్తుండే మాట.
అవును.
సరే, ఏదేమైనా ఆ సంఘటన ఎప్పుడు అది రామాయణంలో అది నిజంగా జరిగిందా కల్పిత కథ అనే దాంట్లోనే చరిత్రకారుల్లో విభేదాలు ఉన్నాయి.
అవును.
ఒకవేళ జరిగిన కల్పిత కథ అయినా అది కోట్లాది మంది హిందువులు దాన్ని జరిగిందని నమ్ముతున్నారు. రాముణ్ణి దేవుడిగా నమ్ముతున్నప్పుడు వాళ్ళ మనోభావాల్ని హర్ట్ చేసే విధంగా ఎవరు మాట్లాడినా తప్పే. ఎందుకంటే ఆయన ఏకే రామానుజన్ ఒక పాపులర్ స్టేట్మెంట్ ఉంది, I don't believe in God but I believe in the people who believe in God అని. నేను దేవుణ్ణి నమ్మను కానీ దేవుణ్ణి నమ్మే వాళ్ళని నమ్ముతానంటాడు అతను.
ఓకే.
సో ఇప్పుడు ఇతనే ఏదో తెలివైన వాళ్ళగా నాకు హేతువాదులతో కూడా ఇదే సమస్య. ఎందుకంటే నేను హేతువాదిగా ఉండి మళ్ళీ లెఫ్ట్ రాజకీయాల్లోకి వచ్చాను. హేతువాద సంఘంలో నేను శ్రీకాళహస్తిలో చదువుకున్నప్పుడు చాలా యాక్టివ్గా ఉండేవాడిని. అందువల్ల నాకు హేతువాదుల మైండ్ సెట్ తెలుసు. హేతువాదులు కానీ రంగనాయకమ్మ వీళ్ళంతా ఏంటంటే హిక్కి గేలి చేయడం, ఏదో వీళ్ళు భక్తి ఉండేవాళ్ళు, దేవుణ్ణి నమ్మేవాళ్ళు అంత నీచమైన వాళ్ళు, పనికిమాల వాళ్ళని, వాళ్ళకేదో జ్ఞానం లేదని, వీళ్ళేదో చాలా సుపీరియర్ హ్యూమన్ బీయింగ్స్ అని చాలా జ్ఞానం ఉన్నట్టుగా వీళ్ళు దాన్ని ఎగతాళి చేయడం అనేది కరెక్ట్ రాంగ్. అది వాళ్ళని కూడా నువ్వు మార్చలేవు కదా. నిజంగా నీకు మార్చాలని ఉంటే ఆ నేపథ్యం ఏంటి, అది ఎందుకో అలాగా పురాణాలు ఎందుకు అలా ఉన్నాయి, దాని కాంటెక్స్ట్ ఏంటి అనేది చెప్పాలి. అది అట్లాంటి పని కోశాంబి లాంటి చరిత్రకారులు చేశారు కూడా, వాళ్ళు వివరించారు చరిత్రలో.
ఓకే.
అప్పుడు ఆయన కోశాంబి కూడా ఇదే మాట అంటాడు, వాళ్ళని హర్ట్ చేయకూడదు, మనం వాళ్ళ నమ్మకాల్ని గౌరవించాలి, వాళ్ళని అర్థం చేసుకోవాలి అనేది అంటారు. కానీ హేతువాదులు కానీ ఇప్పుడు ఈ రాజేష్ లాంటి వాళ్ళు ప్రాబ్లం ఏంటంటే ఇతనేమో క్రిస్టియను, ఇతను ఒక దేవుణ్ణి నమ్ముతాడుగా, మరి వేరే మత దేవుళ్ళ గురించి ఇట్లాంటి ఘోరమైన ఇది ఎందుకు మాట్లాడాలి? అట్లాగే పార్వతి కుమారస్వామి గురించి వినాయకుడు, వినాయకుడు పార్వతి కొడుకు అని శివుడికి తెలియదంటే పార్వతి వేరే వాడితో వినాయకుడు కాందా అని కూడా ఇతను అడిగాడు. సో ఇట్లాంటివి ఖచ్చితంగా హర్ట్ అవుతారు.
అవును.
అంటే ఒక పురాణ కథలను తీసుకొని వాటిని ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. దీనికి దళితుల మేధావుల నుంచి సమాధానం ఏంటంటే, ఇదే పని అగ్రకుల వాళ్ళు మన ఈమె ఉంది కదా రంగనాయకమ్మ లాంటి వాళ్ళు కూడా చేస్తున్నారు కదా, ఆమె మీద ఎందుకు దాడులు చేయరు అనేది వాళ్ళు అడుగుతున్నారు. నిజానికి రంగనాయకమ్మ మీద కూడా తీవ్రమైన విమర్శలు ఉన్నాయి, తీవ్రంగా ఆమె మీద కూడా రాశారు. కాకపోతే ఏంటంటే ఆమె ఉద్యమకారిణి కాదు, ఓన్లీ రైటరు ప్లస్ విమెన్, దానివల్ల కొంత ఆమెని సహిస్తారు. కానీ ఆమె మీద కూడా రామాయణ విషవృక్షం రాసినప్పుడు చాలా తీవ్ర వ్యతిరేకత వచ్చింది. రెండోది, ఇవాళ పాతకాలపు సమాజానికి ఇవాళ సమాజానికి తేడా ఉంది. గతంలో ఇంత వైరుధ్యం లేదు. ఇవాళ ఏంటంటే ప్రతి ఒక్కరూ హర్ట్ అయిపోతున్నారు, ప్రతి ఒక్కరు మనోభావాలు హర్ట్ అయిపోతున్నాయి. దానివల్ల ఈ కాంటెక్స్ట్ ఇతనికి తెలీదా ఈ మాట మాట్లాడితే వ్యతిరేకత వస్తుందని తెలిసే కొంతమంది బైరి నరేష్ కానీ ఇతను కానీ చాలామంది ఏంటంటే వాళ్ళకి తెలుసు అయ్యప్ప స్వామిని మనం ఎగతాళి చేస్తే మనోభావాలు దెబ్బతింటాయని తెలీదా బైరి నరేష్కి?
అవును.
తెలిసే ఎందుకు ఎగతాళి చేయడం అంటే ఇతని ఉద్దేశం ఏంటంటే రెచ్చగొట్టాలి, తను పాపులర్ అవ్వాలి, ఇది తప్ప ఇంకేమి నాకైతే ఏం కనబడలా. ఎందుకంటే నీకు నిజంగా మార్చాలని ఉంటే ప్రజల్లో ఉండే మూఢనమ్మకాలు మార్చాలి అని కానీ నీకుంటే ఆ వైపుగా స్నేహపూరితంగా ట్రై చేయాలి తప్ప వాళ్ళని హత్య చేసి వాళ్ళ మనోభావాలు దెబ్బతీయడం ద్వారా ఇతను ఏమి సాధించలేరు. సో రాజేష్ కూడా అటువంటి ప్రాబ్లం కనబడుతుంది ఆ వీడియోలో. నేను ఈ రెండే చూశాను. తర్వాత ఏమో అగ్ర కులాల అమ్మాయిలనే అనలేదు, అగ్ర కులాల వాళ్ళని ప్రేమించి పెళ్లి చేసుకుంటే నేను డబ్బులు ఇస్తాను, మీ సంఘం మీకు బాగా హెల్ప్ చేస్తాను అన్నాడు. అట్లా ప్రతి కులాంతర వివాహాన్ని ప్రోత్సహించాలి ఖచ్చితంగా. అది అనేక మంది సంఘ సంస్కర్తలు చేశారు. అంబేద్కర్ కూడా ఈ దేశంలో కులాన్ని పోవడానికి కులాంతర వివాహాలు ప్రధాన పాత్ర పోషిస్తాయని ఆయన చెప్పారు. అది దాన్ని చేయడం వేరు, అయితే కావాలని టార్గెట్ చేసి అగ్ర కులాల మీరు ప్రేమించండి. ఇప్పుడు ప్రేమ అనేది అది నేచురల్ రావాలి, కానీ వీడు అగ్రకులం కాబట్టి నేను ప్రేమిస్తానని ఒక అమ్మాయి అనుకోను, అగ్రకులం అమ్మాయి కాబట్టి నేను ప్రేమిస్తానని అనుకోని బయలుదేరితే అది ఒక అజెండా ఉన్నట్టే కదా. అగ్రకులాల మీద నువ్వు కక్ష తీర్చుకోవడానికి ట్రై చేస్తున్నట్టే కదా.
అవును.
ఆ రకంగా అగ్రకులాలలో హర్ట్ అయ్యారు. సో ఇది అతనికి ఉన్న ప్రాబ్లం. అతను ఏంటంటే నిజంగా దళితులని కొంత అభివృద్ధి చేయాలి, దళితుల్లో చైతన్యం తీసుకురావాలి అనుకున్నప్పుడు ఈ అప్రోచ్ రాంగ్ అది, ఒకవేళ అతని ఉద్దేశం ఉంటే. కానీ అట్లా అతను మాట్లాడే భాష కానీ బండబూతులు తిట్టడం, మళ్ళీ అక్కడ స్త్రీలను కించపరిచే బూతులు ఓపెన్గా మాట్లాడడం, ఇవన్నీ కూడా చూసినప్పుడు అతను కూడా క్లియర్గా తన పాపులారిటీ కోసం, తను ఎలివేట్ కావడం కోసం చేస్తున్నట్టే అనిపిస్తుంది తప్ప నిజంగా అతనికి దళితులని మనం పైకి తీసుకురావాలనో దళితుల తరపున పోరాడాలన్న ఉన్నట్టుగా అయితే ఏం కనబడలేదు.
ఓకే.
సో ఏదేమైనా ఇప్పుడు ఏమైందంటే ఈ బ్రాహ్మణ వర్గాలు కావచ్చు, హిందూ వర్గాలు కావచ్చు అఫెండ్ అయ్యారు. మొన్న విజయవాడలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సంఘాలకు సంబంధించిన కొంతమంది టీడీపీ ఆఫీస్కి వెళ్ళి ధర్నా చేశారు. అట్లాగే కర్నూలులో కూడా వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు, ఇతన్ని కానీ మీరు పెట్టుకుంటే తెలుగుదేశం బ్రాహ్మణులందరినీ అవమానిస్తున్నట్టుగానే మేము భావిస్తాము అనేది వాళ్ళు అన్నారు. ఆ రకంగా బ్రాహ్మణ సామాజిక వర్గం కూడా ఒక 3% ఎంతో ఉంటుంది. మిగతా హిందూ సమాజం కూడా chandrababuకి వ్యతిరేకంగా ఉంటే ఆ మేరకు ఇబ్బంది అవుతుంది.
ఓకే.
అదొకటి. రెండవది జనసేన సైనికులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ని జనసేన తిడుతూ అతను చాలా వీడియోలు పెట్టాడు వైసీపీలో ఉన్నప్పుడు. సో ఇప్పుడు అవన్నీ బయటకు వచ్చాయి. నిజానికి ప్రతి రాజకీయ నాయకుడు తను ఒక పార్టీలో ఉన్నప్పుడు వేరే పార్టీని తిడతారు.
అవును.
కానీ వీళ్ళు ఎందుకు హర్ట్ అయ్యారంటే తను వాడిన భాష అది మేజర్గా, ఆ భాష వల్ల ఎక్కువ హర్ట్ అయ్యారు.
ఓకే.
ఇప్పుడు ఆమె కూడా ఎవరు షర్మిల మన రేవంత్ రెడ్డిని దొంగనింది, కానీ అంత మాత్రం అనింది తప్ప అతను పర్సనల్గా అటాక్ చేయడం, బూతులు తిట్టడం చేయలేదు. అందుకని ఇప్పుడు ఆమె నేను మారానంటే రేవంత్ రెడ్డి కూడా ఆహ్వానించగలుగుతున్నాడు. అట్ట కాకుండా పర్సనల్ లెవెల్లో ఎనిమిటీ పెంచుకునే విధంగా చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
అది తను చేశాడు. దానివల్ల జన సైనికులు మొన్న టీడీపీ అంబాజీపేటలో టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న హరీష్ మాధుర్ కారు కూడా ధ్వంసం చేశారు. వాళ్ళు తీవ్రంగా ఇది చేశారు. సో దీనివల్ల ఇప్పుడు ఇతనికి ఇబ్బంది అయింది. Chandrababu ఇతన్ని అడిగినట్టుగానే మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఖచ్చితంగా Chandrababuకి అది ఇబ్బందే.
ఓకే.